Breaking news border Gavaskar ట్రోఫీలో మిగిలిన రెండు టెస్టులకు team India star pacer Mohammed Shami ఆడడం లేదని బీసీసీఐ అధికారికంగా ధృవీకరించింది. గాయం నుంచి కోలుకున్న షమీ ఆస్ట్రేలియా సిరీస్లో ఆఖరి రెండు టెస్టులకు షమీ అందుబాటులోకి వస్తాడని వార్తలు వినిపించాయి. అయితే షమీ మరోసారి గాయం బారిన పడ్డాడు. బౌలింగ్ ఓవర్లోడ్ కారణంగా షమీ మోకాలి వాపు సమస్యను ఎదుర్కొంటున్నట్లు తెలుస్తుంది. టెస్టు ఫార్మాట్లో సుదీర్ఘ స్పెల్స్ వేయడానికి సిద్ధంగా లేడని బీసీసీఐ వైద్య బృందం తేల్చింది. ఈ క్రమంలోనే షమీ టీమిండియా రీ ఎంట్రీ మరింత ఆలస్యం కానుంది. ఈ ఏడాది రంజీ సీజన్లో మధ్యప్రదేశ్తో జరిగిన మ్యాచ్లో బెంగాల్ తరపున షమీ నలభై మూడు ఓవర్లు బౌలింగ్ చేశాడు. ఆ తర్వాత సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో షమీ మొత్తం తొమ్మిది మ్యాచ్ల్లో ఆడాడు. ఆ సమయంలో అతడు టెస్టు cricket ఆడేందుకు సిద్ధంగా ఉన్నాడని అంతా భావించారు. షమీ కూడా అందుకు తగ్గట్లు అదనపు బౌలింగ్ ప్రాక్టీస్ సెషన్లలో పాల్గొన్నాడు. కానీ బౌలింగ్ వర్క్లోడ్ ఎక్కువ కావడంతో షమీ ఎడమ మోకాలుకు వాపు వచ్చింది. ఈ క్రమంలో షమీ గాయాన్ని బీసీసీఐ వైద్య బృందం పరిశీలించింది. అతడు ఇంకా ఎక్కువ ఓవర్ల పాటు బౌలింగ్ చేసే ఫిట్నెస్ సాధించలేదని వైద్య బృందం నిర్ధారించింది. అతడు పూర్తిస్థాయి క్రికెట్కు అందుబాటులోకి రావడం మరింత సమయం పడుతుందని, దీంతో బార్డర్ గవాస్కర్ ట్రోఫీలోని మిగిలిన రెండు టెస్టులకు షమీ ఆడడం లేదు. షమీ ప్రస్తుతం వైద్య బృందం పరిశీలనలో ఉంటాడు. విజయ్ హజారే ట్రోఫీలో షమీ పాల్గొనడం కూడా అనుమానమే అని బీసీసీఐ ఓ ప్రకటనలో వెల్లడించింది.